కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం. అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి? గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో ఆమని చలో ప్రేమని. వసంతాలిలా ప్రతిరోజు వస్తూ ఉంటే చలికే కలా చెలె కోకిలా. నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం, వెన్నెలలే వెల్లువలై పొంగెను సంతోషం. ప్రేమలన్నీ ఒకసారే పెనేశాయి మా ఇంట. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం. అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంటం.
కాడే నీ ఇల్లు, బూడిద నీ ఒళ్ళు, కాలం నీ పాదపు అడుగులతో మొదలయ్యే, కదిలే మా బ్రతుకులు నీ తోవలో కదలయ్యే. ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ కాడే నీ ఇల్లు, బూడిద నీ ఒళ్ళు, కాలం నీ పాదపు అడుగులతో మొదలయ్యే, కదిలే మా బ్రతుకులు నీ తోవలు కదలయ్యే. గంగను తలపై మోసి, నదులకు జీవం పోసి, పుణ్యాలకు పురుడోసి, పాపాలను కడిగేసి, విషమును గొంతులో దాసి, విశ్వము కాపాడేసి, ప్రాణాలను గాసే ఈశా కైలాసవాసి. ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ నాగు ఆభరణముగా మెడలో మెలి తిరిగెనుగా, భస్మమునే వస్త్రముగా ఒంటికి తొడిగినావుగా, రాకాసుల సంపేయగా రుద్రుడవైనావుగా, బాధలు చెరపగా వీరభద్రుడైనావుగా. ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం.
నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ. మదిలో తలిచిన చాలు నొసగే వరములు వేలు, చెయ్యగ ఉపవాసాలు కలిగే సంతానాలు, నిష్టగ జాగారాలు చెరిపెను మా శోకాలు, పలుకగ నీ తత్వాలు తెలిసెను సత్యాలు. ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం. నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ కాడే నీ ఇల్లు, బూడిద నీ ఒళ్ళు, కాలం నీ పాదపు అడుగులతో మొదలయ్యే, కదిలే మా బ్రతుకులు నీ తోవలో కదలయ్యే.
హారతి కళ్ళకద్దుకోండి, గట్టిగా చెప్పండి, గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సత్యదేవా, జై సత్యదేవా, జై సత్యదేవా. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి. ఆ స్వామికి నమస్కారం చేసుకోండి అందరూ.
అందరూ మండపం మీద తమలపాకులు పెట్టాలి. ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి ఆకులన్నీ పెట్టుకోండి. ఆకు మీద ఆకు ఎక్కించకండి, విడివిడిగా పెట్టుకోండి. అయ్యా అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మా తమలపాకులన్నీ ఒకే విధంగా ఉండాలని చెప్తున్నాను. మీ ఆడవారి పేరు చెప్పండి, పిల్లల పేర్లు, సహ కుటుంబానామనుకుని పిల్లల పేర్లు చెప్పుకోండి. శ్రీమాన్ గోత్రాః నామధేయాః ధర్మపత్ని సమేతః శ్రీమతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య. అందరూ చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం నవగ్రహ శాంత్యర్థం నవగ్రహ సహిత సత్యనారాయణ స్వామి ఆవాహన పూజాం కరిష్యే. నీళ్లు ముట్టుకోండి. గణపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. నీళ్ళ గ్లాసులో కొద్దిగా అక్షతలు వేసి గ్లాసు మీద దంపతులిద్దరూ చేయి మూత వేయండి. కలశ శివకే పుష్టికంఠే సమాశ్రిత మూలే తత్ర స్థిత బ్రహ్మ మధ్యే మాతృగణాత్మద సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేద ద్రవేద సామవేదో అథర్వణః అంగైః సహితా సర్వే కలశాంబ సమాశ్రితాః. నీళ్ళ గ్లాసులో శ్రీల రాయండి తమలపాకుతో. గంగే జమునే జవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. తమలపాకుతో నీళ్లు గణపతి మీద స్వామివారి ప్రతిమ మీద చల్లండి. మగవారు నీళ్లు చల్లాలి, మగవారే చల్లాలి. గణపతి మీద చల్లండి, సత్యదేవుడి ప్రతిమ మీద చల్లండి. మగవారు చల్లుకోండి, శిరస్సు మీద చల్లుకోవాలి. ఆడవారికి చల్లండి, పిల్లలకి చల్లండి. దేవమాత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామపి పూజాం సమర్పయామి. నమః పార్వతీ పుత్రాయ నమః. అగరబత్తులు ఉంటాయి పళ్ళెల్లో. రెండు అగరబత్తులు ఇప్పుడు వెలిగించండి. రెండు. అయ్యా ఆడవాళ్ళందరూ కూడా ఒక అరటిపండు తీసి దీపం దగ్గర పెట్టండి. ఒక అరటిపండు తీసి దీపం దగ్గర పెట్టండి. మగవారు అగరబత్తులు వెలిగించి మంట ఆర్పి ఒక గణపతికి చూపించండి. వనస్పతిర్వృషేర్య నానాగంధైస్తు ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ఓం నీళ్లు కింద ఆకులు వదిలిపెట్టండి. హస్తో ప్రక్షాళయామ, పాద ప్రక్షాళయామి. నేల మీద ఆడవారు కళ్ళకద్దుకుని దీపం దగ్గర పెట్టేయండి గణపతిని. యజ్ఞేన దేవాస్థాన బ్రహ్మాణ ప్రథమాన్యాసం ఎత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. దీపం దగ్గర పెట్టేయండి. మగవారు పత్రి, ఆడవారు పువ్వులు కొద్ది కొద్దిగా అక్షతలు చేత్తో పట్టుకోండి. మగవారు పత్రి, ఆడవారు పువ్వులు కొద్ది కొద్దిగా అక్షతలు చేత్తో పట్టుకోండి. చెప్పండి అందరూ ఆద్యాది. అందరూ చెప్పాలి ఆద్యాది మహాలక్ష్మి సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆవాహయామి. కలస పైన వేసేయండి స్వామి మీద. అక్షతల పళ్ళు ఆడవారు చేత్తో పట్టుకోండి. చెక్క అక్షతలు ఆడవారు మగవారికి ఇవ్వండి. మగవారు సత్యదేవాయ నమః అంటూ మండపంలో ఉన్న ఆకుల్లో పెడుతూ ఉండండి. ఆడవారు ఇవ్వాలి, మగవారు పెట్టాలి ఆకుల్లో. సత్యదేవాయ నమః అంటూ పెట్టండి. ప్రారంభించండి. గణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. ప్రతి ఆకులను పెట్టాలి చెక్క అక్షతలు. విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవత ప్రతిదేవత అధిదేవత ప్రతిదేవత సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవత ప్రతిదేవత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవత ప్రతిదేవత అంగారకగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవత ప్రతిదేవత బుధగ్రహమావాహయామి. చెప్పాలి సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. స్వామికి నమస్కారం చేసుకోండి సత్యదేవుడికి. అయ్యా తెచ్చుకున్న పత్రి పూలు పళ్ళలో వేసుకోండి అందరూ. పాకుతో నీళ్లు కింద వదిలిపెట్టండి. తామవ గోపదేధాతిమనం సమర్పయామి. మళ్ళీ పత్రి పట్టుకుని నమస్కారం చేయండి. సప్తాస్యాసనమదయ సప్తశబలికృతాః దేవాయ చందన్మానామర్థం పురుషం మధు వస్త్రార్థం బిల్వదళ తులసీదళం సమర్పయామి. వేసేయండి. మళ్ళీ పత్రి పట్టుకోండి. తమలపాకుతో నీళ్లు కింద వదిలిపెట్టండి. గోపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. మండపంలో అరటిపండు పెట్టారు కదా, అరటిపండు అన్నిటి మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్సువః సత్యనారాయణ స్వామి దేవతా సహిత నవగ్రహ దేవతాభ్యో నమః. కదలీ ఫలాన్ని నివేదయామి. 5 సార్లు పెడుతున్నట్టుగా చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
నీళ్లు దేవుడిపై వేయండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. వ్రతావధానం వస్త్రావం సమర్పయామి. నీళ్లు కింద వేణస్తో వృక్షాలయ మాధవ వృక్షాలయ శుద్ధాచమనము సమర్పయామి. పత్రి దేవుడిపై వేయండి. తాంబూలార్థం గర్భదళము సమర్పయామి. నీళ్లు కింద వదిలిపెట్టండి. తాంబూల దంపతులిద్దరూ పళ్ళెం చేత్తో పట్టుకుని నెమ్మదిగా త్రిప్పుతూ చూపించండి. వేదాహమేద మహాంతవాదిత్యవనమతమసస్తవానే సర్వాణి ప్రమాణవతత్య ధీరః నామాని కృత్వా భువనయదహస్తే సమ్రాజం విరాజం శ్రీవ్యాసనోప్రే లక్ష్మీరాజ్యయామపేతయా మాసకం సృజామసి. ఎడమ చేత్తో పళ్ళు పట్టుకుని కుడి చేత్తో హారతమండి. సత్యనారాయణ స్వామి నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. తమలపాకుతో నీళ్లు పళ్ళల్లో వేయండి. పళ్ళాలు కింద పెట్టండి. గోవిందా గట్టిగా గోవిందా గోవిందా. హారతి కళ్ళకి శిరస్సుకి అద్దుకోండి. పళ్ళాలు దూరంగా పెట్టి పత్రి పళ్ళు. వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. కళ్ళకద్దుకుని పత్రి పూలు దేవుడిపై వేయండి. వీరవెంకట సత్యనారాయణ స్వామి నమః. వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. మళ్ళీ పత్రి పూలు తీసుకుని కుడి చేతి మీదుగా 3 సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాని జన్మాన్ రక్ష రక్ష శ్రీ సత్యదేవ దేవుడిపై వేయండి.
విచారంగా తిరుగుతున్నారు. అటువంటి బ్రాహ్మణుడి మీద సత్యదేవుడికి దయ కలిగింది. ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో ఈ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, ఓ ఈ బ్రాహ్మణుడా, నీవింతలా విచారిస్తున్నావు, నీ కోరిక ఏమిటయ్యా అని చెప్పి అడిగారు. మహానుభావ, ఈ రోజున ఎన్ని వీధులు తిరిగినా సరే పిడికెడెన్నో భిక్షము లభింపలేదు. నా కష్టాలు తొలగిపోయేందుకు ఉపాయం ఉంటే చెప్పండి అని చెప్పి ప్రార్థించారు. బ్రాహ్మణుడా, విచారించకు, సత్యదేవుడి వ్రతాన్ని ఆచరించు, నీ కష్టాలు తొలగిపోతాయని చెప్పి ఆ వ్రత విధానం చెప్పి స్వామి అక్కడే అంతర్ధానం చెందారు. బ్రాహ్మణుడు నమస్కారం చేస్తున్నాడు. సత్యదేవా, ఈ రోజున భిక్షాటము చేయగా వచ్చిన ధనంతో నీ వ్రతాన్ని చేస్తానని చెప్పి స్వామిని ప్రార్థించుకుని కాశీపట్నంలో భిక్ష కోసమై బయలుదేరాడు. ఆ రోజున బ్రాహ్మణు ప్రాణాగ్ని ఏర్పాటు చేసుకున్నాడు. భక్తే ప్రధానంగా బ్రాహ్మణుడు వ్రతాన్ని ఆచరించాడు. వ్రతము చేయడం చేత బ్రాహ్మణుని కష్టాలు తొలగిపోయి జై జై సత్యదేవా, జై సత్యదేవా, జై జై సత్యదేవా, గోవిందా
జై సత్యదేవా, జై జై సత్యదేవా, గోవిందా,
గోవిందా.
గోవిందా గోవిందా. కూర్చోండి అయ్యా, ఎవరు కూడా నిలబడకండి, కూర్చోండి. కలుగుతుంది అనే కోరికతో వ్రతం చేస్తున్నాను అని చెప్పి ప్రసాదం ఇచ్చారు. ప్రసాదం పుచ్చుకున్న షావుకారుగా మమాది సంతతం నాస్తి, నాకు సంతానం లేదు, నీవు సంతానం కొరకే వ్రతం చేస్తున్నావు కనుక నాకు సంతానం కలిగితే నేను కూడా ఈ వ్రతం చేస్తాను అని చెప్పి స్వామిని ప్రార్థించుకుని మహారాజు ఇచ్చిన ప్రసాదం పుచ్చుకుని ప్రసాదం తన ఇంటికి తీసుకువెళ్లి షావుకారు యొక్క భార్య పేరు లీలావతి, ఆమెకు వ్రత విధానం గురించి చెప్పి ప్రసాదం ఇచ్చారు. షావుకారు భార్య స్వామిని ప్రార్థించుకుని ఎప్పుడైతే ప్రసాదం తిన్నదో ప్రసాద మహిమ. కళ్యాణ మండపంలో ప్రతి ఆదివారం సూర్య నమస్కారం జరుగుతూ ఉంటాయి. ఆ సూర్య భగవానికి ఎంతో ఇష్టమైన ఈ యొక్క ఆదివారం రోజు వ్రతం చేసుకోవడం, ఆ సూర్య భగవాన్ యొక్క అనుగ్రహంతో చక్కని ఆరోగ్యం ప్రసాదిస్తారు సూర్య భగవాన్. అలాగే ఒకే పీఠం మీద వెలిసి భక్తుల కోరికలు నెరవేరుస్తున్నాను నారద, ఈ కలియుగంలో సత్యదేవుణ్ణి వ్రతరూపధారుణ్ణి నేనే సుమా నారద అని చెప్పి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు నారద మహామునికి తెలపగా, నారద మహాముని సూత మహామునికి తెలపగా, సూత మహాముని శౌనకాది ఋషులకు తెలిపారు. ఇది స్కాంద పురాణే రేవాఖండే అన్నవర క్షేత్రే సత్యదేవ వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్తః. పరమేశ్వరార్పణమస్తు. గోవిందా జై సత్యదేవ, జై జై సత్యదేవ, అయ్యా, ఈ మాట అందరూ కూడా ఒక్క మాట స్వామివారికి చూడండి, 2 నిమిషాలు చెప్పేది వినాలి.
గోవిందా. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
మనం చాలా చోట్ల వెళ్ళి చూస్తూ ఉంటాం. అదేమిటి అంటే శివాలయాలు వేరుగా చూస్తాం, విష్ణుమూర్తి ఆలయాలు వేరుగా చూస్తూ ఉంటాం. కనుక క్షేత్రంలో శివకేశవ భేదో నాస్తి అంటే శివుడు విష్ణు వేరు వేరు కాదు, ఇద్దరు ఒక్కరేనట్టుగా ఒకే పీఠం మీద వెలిసిన క్షేత్రం యొక్క పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం అన్నవర క్షేత్రం. అన్నవరం అంటే అడగ్గానే వరాలు ప్రసాదిస్తాడు కాబట్టి స్వామి అన్నవరము అని పేరు వచ్చింది. అలాగే స్వామివారికి చూడండి మీసాలు ఉంటాయి, మీసాల దేవుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. మీసాలుంటే వీరత్వానికి నిదర్శనం. అందుచేతనే వీర వెంకట సత్యనారాయణ స్వామి అనే పేరుతోటి వెలిసారు స్వామి. స్వామి కింద నుంచి పైదాకా ఒకే శిలగా ఉంటారు స్వామి. మీరు ముందుగా దర్శనానికి వెళ్ళినప్పుడు పైన ఇక్కడ ఎలాగైతే ఉన్నారో అలాగే స్వామివారి దర్శనం చేసుకుంటారు. మధ్యలో ఉన్నటువంటి వారు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు. స్వామికి ఎడమ భాగంలో స్వామివారి భార్య అనంతలక్ష్మి సత్యవతి దేవి. చూడండి, ఇదే వ్రతం మన దగ్గర చేసుకున్నప్పుడు వ్రతం చేయించడానికి వచ్చిన గురువు గారు అమ్మవారిని మన చేత ఇంకో పేరుతో కూడా పిలిపిస్తారు. అది మనందరికీ తెలిసినటువంటిదే. అదేమిటి? రమాసహిత సత్యనారాయణ స్వామి ఇంటి దగ్గర పిలిపిస్తారు. ఏమండి పిలిపిస్తారా? ఇంటి దగ్గర రమాసహిత సత్యనారాయణ స్వామి పిలిపిస్తారు. రమాదేవన్న, అనంతలక్ష్మణ, సత్యవతి దేవన్న ఆవిడ త్రిశక్తి స్వరూపిణి అమ్మవారు. స్వామివారి కుడి భాగంలో పరమేశ్వరుడు ఈశ్వరుడు. ఈ విధంగా స్వామివారి దర్శనం పైన పూర్తవుతుంది. పైన దర్శనం పూర్తయింది, కింద యంత్రాగారానికి వెళ్తారు. యంత్రాగారంలో బ్రహ్మదేవుడు స్వామివారి పాదాల దగ్గర వైకుంఠ నారాయణ విగ్రహంగా వెలిసి దర్శనమిస్తారు. అంటే బ్రహ్మకి భూలోకంలో ఎక్కడ ఆలయం లేదండి, కానీ బ్రహ్మదేవుడు కూడా స్వామివారి పాదాల దగ్గర వైకుంఠ నారాయణ వెలిసి దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో మీరు ఎప్పుడైతే అడుగు పెట్టారో మీ జాతకంలో ఎటువంటి గ్రహదోషాలున్నా కూడా వెంటనే తొలగింపజేస్తారు స్వామి. ఎందుచేతన ఆయన పేరులోనే అర్థం ఉంది. స్వామివారి పేరు చెప్పుకున్నాం, శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి. అంటే అర్థం వీర అంటే వీరత్వము. జై సత్యదేవా, జై జై సత్యదేవా, జై సత్యదేవా, జై జై సత్యదేవా, జై సత్యదేవా, జై జై సత్యదేవా, జై సత్యదేవా, జై జై సత్యదేవా. గోవిందా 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 గోవిందా. ఈ క్షేత్రంలో మీరు ఎప్పుడైతే అడుగు పెట్టారో మీ జాతకంలో ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా కూడా స్వామి వెంటనే తొలగింపజేస్తారు స్వామి. ఎందుచేతనయ్యా అంటే ఆయన పేరులోనే అర్థం ఉంది. స్వామివారి పేరు చెప్పుకున్నాం, శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి. అంటే అర్థం వీర అంటే వీరత్వము, వేం అంటే పాపాలు, కట అంటే తొలగించువాడు అని అర్థము. నా క్షేత్రంలో ఏ భక్తుడైతే అడుగు పెడతారో వారి జాతకంలో గ్రహ దోషాలన్నీ కూడా, గ్రహబాధలన్నీ కూడా వెంటనే తొలగింపజేస్తారని చెప్పి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే స్వయంగా వైకుంఠంలో నారద మహామునికి తెలిపారు. స్వామివారికి నమస్కారం చేసుకోండి. మనస్సంకల్ప సిద్ధిరస్తు. చూడండి, మీ ఎదురుకుండానే వచ్చారు స్వామివారు రథంలో. రథోత్సవంలో స్వామివారి గుడి ప్రాంగణం చుట్టూరు కూడా 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు స్వామి రథంలో. ఆ రథం తిరిగేటువంటి సమయంలో వ్రతం చేసుకోవడం ఆ ఫలితం కూడా మీకు లభిస్తుంది. ఇది సత్యం. స్వామివారికి నమస్కారం చేసుకోండి. మనస్సంకల్ప సిద్ధిరస్తు. మొట్టమొదటిగా ఎలా కూర్చున్నారో అలాగే తిరగండి. ఆడవారి చేతిలో పట్టుకున్న అక్షంతలు.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.